భూ తగాదాల్లో తలదూర్చి డబ్బులు డిమాండ్ చేసిన సబ్ ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేయాలని కోరుతూ సైదాపూర్ మండల రైతులు కరీంనగర్ సీపీ అభిషేక్ మహంతికి వినతి పత్రం అందించారు. సైదాపూర్ మండలంలో బాధ్యతలు నిర్వర్తించిన ఎస్ఐ ఆరోగ్యం మండలంలోని గ్రామాల్లో తన అనునీయుల్ని నియమించుకుని భూదందాల్లో తలదూర్చి రైతులను హింసిస్తున్నారని ఈ సందర్భంగా బాధితులు పలువురు మీడియాకు తెలిపారు. సైదాపూర్ మండలం గొల్లగూడెం, గొడిశాల, రాములపల్లి, అమ్మనగుర్తి, రాయికల్, చింతలపల్లి, వెన్నంపల్లి, ఆరేపల్లి గ్రామాలకు చెందిన పదిహేను మంది బాధితులు నేడు సిపిని కలిసి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
మేమిద్దరము మా భర్త చనిపోయినాక మా బావ ఏం చేసిండు, బాట లేదేం లేదని పది ఎకరాల పోయే దారిని దున్నిండు. ప్రశాంత్ రావు సార్ వచ్చి చూసి ఎంక్వైరీ చేసి కేసు వేసి నా బాట నాకు వదిలిపెట్టేలా చేసిర్రు. ఇప్పుడు ఆరోగ్యం సార్ వచ్చిన కాడికి వెళ్ళి బాట పూర్తిగా లేకుండా చేసిండు. సార్ బాట దున్నిండు అంటే లేదమ్మా నీకు బాట లేదు ఏం లేదు పో, నీకు బాట ఎక్కడ అది వాడదే బాట అంటాడు. బావి కాడికి మమ్మల్ని పోనిస్తలేడు. పోతే కట్టెల తోట మట్టి పిల్లల తోట ఇసిరిపెట్టుడు. మా పిల్లలను నన్ను పచ్చి బండు బూత తిట్టుడు. ఎన్ని ఫోటోలు రికార్డ్స్ ఎన్ని తీసుకుపోయినా మరి చూసులేదు వినులేదు. సార్ ఇట్లా దున్నిండు అంటే వాడదే భూమి వాడదే దున్నుకుంటాడు పో అంటాడు. ఊళ్ళో నలుగురు ఐదుగురు పెద్ద మనుషులను కట్టుకున్నాడు. వాళ్ళు చెప్పినట్టు నువ్వు వినాలంటాడు. ఎందుకు సారు మీరు ఎంక్వైరీ చేయరు ఊళ్ళో అని కూడా అడిగినాము. అడిగినా కూడా వినిపించుకుంటలేడు. కోర్టు ఆర్డర్ వచ్చింది సార్ అని చెప్పినాము. ఏం ఆర్డర్ అమ్మా అందులో ఏముంది చదివి చెప్పు నువ్వు, నాకు చదువు రాదు అని అంటాడు. బైండ్ ఓవర్ అయింది సార్ ఇది వరకు అని చెప్పినాము. అయినా కూడా ఏమని చేసిర్రు ఏమని చేసిర్రు మాకన్నా ఎక్కువ తెలుసా నీకు అంటాడు. మళ్ళీ లాస్ట్కి వస్తే మా కాలేజీలో ఉన్న మా పిల్లలకు ఫోన్లు చేసి మీరు వస్తారా రారా, తెల్లార వరకు రాకపోయేది ఉంటే మీ మీద పిటిషన్ పెడతా కోర్టుకు అప్ప చెప్తా అని పిల్లలను బెదిరించుడు. ఇప్పుడు లాస్ట్కి పోయే ముందులో పిటిషన్ ఇచ్చినాం, ఇచ్చినా కూడా పట్టించుకోలేదు. లాస్ట్కి అత్త బాట లేకుండా చేసి పింఛింగ్ వేయించిండు బాట కాడ. పూర్తి బాట పోయింది. బావి కాడికి రావద్దని మా బావ తిట్టుడు. సార్కి ఇట్లా సంగతి అంటే ఆయన పట్టించుకోలేదు. రెండున్నర సంవత్సరాలకెళ్ళి చావు బతుకుల మధ్యలో బతుకుతున్నాం మేము. మా పిల్లలు చిన్నోళ్ళు, మా భర్త లేడు.
నా పేరు మేరు వాసుదేవ్ రెడ్డి. మాది గొల్లగూ మాది గొల్లగూడెం, సైదాపూర్ మండల్. గత పదిహేను సంవత్సరాల నుంచి నేను దున్నుకుంటున్నా. గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకొని ఆవుల షెడ్ పెట్టుకున్నా. మేత జడ కొట్టిండ్రు, పామాయిల్ చెట్టు సబ్సిడీలు వేసుకొని పామాయిల్ చెట్టు మూడు ఎకరాలన్నర పెట్టుకున్నా. చెట్లు తీసేసిండ్రు, డ్రిప్ పైపు కోసేసి కాలబెట్టిండ్రు. ఎస్ఐ గారి దగ్గరికి పోయి రెండు సంవత్సరాలు ఫస్ట్ ఈసారే వచ్చిండ్రు. సార్ నాకు ఇట్లా డ్యామేజ్ చేసిండ్రు అని ఇస్తే సరే రేపు వస్తారు రెడ్డి అన్నాడు. మా తమ్ముడు కెనడాలో ఉంటాడు. వాని దగ్గర డబ్బులు తీసుకొని ఏం చేసిండు, నీకు భూమే లేదు అంటాడు ముఖం మీదకి వచ్చి. సరే ఇగో ఒక గ్రూపును తయారు చేసిండు, ఒక ఐదుగురిని ఊళ్ళో తయారు చేసిండు. ఏమైనా నా మీద అట్రాసిటీ కేసు పెట్టించిండు. నేను భూమి కాడికి పోతే ఇప్పుడు ఆయన చేయబట్టి ఆరు ఎకరాల భూమి నేను బీడే ఉంచుతాను. ఆవుల షెడ్ ఉంటే ఆవులు అమ్ముకుని ఆఫ్ రేటుకు పైప్ లైన్ జేసీబీ పెట్టి పైప్ లైన్ తెంపేసిండు. ఇట్లా పోయి అప్లికేషన్ ఇస్తే పైప్ లైనే లేదంటాడు. ఇక అన్నీ ఉల్టా. మరి నేను ఏ ప్రూఫ్లు చూసినా పట్టాలు, ఫోటోలు, సిఐకి ఇచ్చిన, ఏసీబీకి ఇచ్చిన, సిపికి ఇచ్చిన, సిపి దగ్గరికి ఇస్తే మళ్ళీ ఏసీబీ రాసిండు, ఏసీబీ దగ్గరికి ఇస్తే మళ్ళీ ఎస్ఐ దగ్గరికి వచ్చిన. నువ్వు ఎక్కడికి పోయినా నా కళ్ళ కాడికే రావాలి. మీ తమ్ము నీ దాంట్లో బావి ఉన్నదట మీ తమ్మునికి నేను పంచాయతీ తెంపుతా, నాకు ఏ పార్టీ ఇస్తావు, నేను తెంపుతా, నేను సెడి చేస్తా, నువ్వు వినాలి. సార్ నా బాయ్ ఎట్లా ఇస్తా సార్, నేను తోడుకున్న బాయ్ అంటే లేదు లేదు నువ్వు అట్లయితే నీ పంచాయతీ, లేకపోతే నువ్వు నువ్వు ఎట్లా వ్యవసాయం చేసుకుంటావు నేను చూస్తా అని అంటాడు. ఇప్పుడు ఆయన ఏ ఈయన వచ్చిన రెండు సంవత్సరాల నుంచి నాకు పదిహేను సంవత్సరాల నుంచి ఉన్న బాట, మా నాన్న కొలిసి ఇచ్చిన బాట ఉంది, పేపర్లు ఉన్నాయి, బాటను మొత్తం దున్నేపించిండు, పత్తి చేను పెట్టిండు. పత్తి చేనులోకి వెళ్ళిపోతే నేను ఎవరికైనా ఇస్తే కూడా వాళ్ళు అల్లకెళ్ళి అడుగు పెడితే వాళ్ళని పోలీస్ స్టేషన్ రప్పించి మూడు నాలుగు రోజులు కూర్చుండబెట్టి నువ్వు అల్లకెళ్ళి ఎందుకుంటానో గొడవలను నువ్వు వెళ్ళిపో అని బెదిరించుడు. వాళ్ళ స్టేషన్ కాడ కూర్చుండబెట్టి అని నీ బాటే లేదంటాడు. బాట లేని పేపర్ ఇంకా పేపర్ లేవని కానీ నేను చెప్పినట్టు పంచాయతీ తింటాను, లేకపోతే లేదు, నీ బాట లేదు ఇది లేదు, అది స్టాంప్ పేపర్, అది ఉట్టి పేపర్, అది అక్కెరకు రాదు అంటాడు. మరి అక్కరకు రాంది ఇగో రాసిన ఆయన ఉన్నాడు సార్, మా నాన్నే కదా సార్, మా నాన్న దగ్గరికి పోదాం అంటే ఎవ్వరు అవసరం లేదు, నువ్వు బాయిలో మీ తమ్మునికి పొత్తిస్తే నిన్ను వ్యవసాయం చేసుకుంటావు, లేకపోతే నేను తలుచుకుంటే నువ్వు ఏం వ్యవసాయం చేయలేవు, నువ్వు భూమి మీద అడుగు పెట్టలేవని ఆయన అట్లే అన్నాడు. ఎస్ఐ సిఐ దగ్గర పోతే ఆయన అంతే, ఏసీబీ సార్ దగ్గర పోతే ఏసీబీ సార్ కూడా అంతే, నువ్వు వ్యవసాయం ఎట్లా చేస్తావు చూస్తామని అన్నారు. ఇప్పుడు ఆయన చేయబట్టి రెండు సంవత్సరాల నుంచి వ్యవసాయం బీడే ఉంది, పామాయిల్ చెట్టు ఖరాబ్ చేసిండ్రు, మోటార్లు కోసి బాయిలు వేసిండ్రు, ఒకటి బోరు కోసేసిండ్రు, ప్రతిదీ ఫోటోలు ఉన్నాయి, ప్రతిదీ ప్రూఫ్లతో సహా ఉన్నాయి, ఏం చేసినా కేసు చేయలేదు, అన్ని ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఇవాళ కూడా మళ్ళీ సిపి గారి దగ్గరికి వచ్చి నేను వీళ్ళని అందరినీ పేపర్ల వాళ్ళ వీళ్ళని చూసి వీళ్ళతోటి కలిసి వచ్చి నేను కూడా సిపి గారిని కలిసిన, సిపి గారు ఏసీబీని పోలీస్ స్టేషన్ తోలిచ్చి మీకు న్యాయం చేపిస్తామని అన్నారు. ఇప్పటికైనా మా అన్ని పేపర్లు ప్రూఫ్లు అన్నీ చూసి మాకు న్యాయం చేసి ఆ ఎస్ఐ గారిని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఆయన ఎక్కడ చేస్తాడు?
ఆయన ఇప్పుడు జమ్మికుంట ట్రాన్స్ఫర్ అయినట్టు, మళ్ళీ మా ఏసీబీ కిందనే ఉన్నాడు, మా దగ్గరనే అక్కడుండి కూడా మళ్ళీ ఊళ్ళో గ్యాంగ్లతో నడిపిస్తుండు. నేను బాయికాడికి ఎవరైనా బండి పోతే అయ్యలు ఎవరో వచ్చిండట, మళ్ళీ ఎవరో వచ్చిండట, మళ్ళీ ఆయన బాయికాడికి అడిగి ఎట్లా పెడతాడని అని అంటుండట వాళ్ళ వీళ్ళతో.
Karimnagar district. మా గత రెండున్నర సంవత్సరాల క్రితం ఆరోగ్యం సార్ అంటని వచ్చిండు మా స్టేషన్ సైదాపూర్ మండలానికి. ఆయన వచ్చిన సంది ఏమున్నా కానీ ల్యాండ్ ఇష్యూలే ఎక్కువ పట్టించుకున్నాడు తప్పించి వేరే ఇష్యూల గురించి పోలేదు. ల్యాండ్ల కాడికి పోవడం, ల్యాండ్ల కాడికి పోవడం, ల్యాండ్ దాన్ని కోర్టులో ఉన్న వాటిని కూడా పట్టించుకోవడం, ఎవరైనా ల్యాండ్ కాడికి పోతే వారిని లొల్లి పెట్టుకుంటే కేసులు పెట్టాలి. అది కాకుండా ఏం చేసిండు, నేను వట్టి వట్టి వాటి కూడా పిలిపించి ఈ రెండు దిక్కుల వీళ్ళని పిలిపించి ఏం చేసాడు, రెండు దిక్కులు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ డబ్బులు తీసుకోవడం, ఇటు అటు ఎవరు లాస్ట్ వరకు ఎవరైతే ఎక్కువ ఇస్తారో, ఇప్పుడు నేను ఇరవై వేలు ముప్పై వేలు ఇచ్చిన వాళ్ళు యాభై వేలు ఇచ్చిన అంటే న్యాయం చేస్తాడు. ఎవరు కానీ ఆ చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ రోజు కూలి కైకిలు పోసి తీసుకునేటోళ్ళ దగ్గర పోయేటోళ్ళ దగ్గర కూడా ఇట్లా చేసిండు. చేసి ల్యాండ్లను ఒకరిది ఒకలకు ఒకరిది ఒకరు చేసి చాలా ఇబ్బందికరం చేసిండు. అప్పటి సంది చాలామంది సిపి గారికి కూడా కొంతమంది కాంప్లిమెంట్ ఇవ్వడం జరిగింది మా karimnagar సిపి గారికి. ఆ సిపి గారు కూడా ఏసీబీ గారికి చేసిండు. ఏసీబీ ఏం చేసిండు, సిఐకి రాసిండు. సిఐ ఏదో ఎక్కడికి పోయినా నా దగ్గరికి వస్తారు అని చెప్పే ధీమా అనేది మా ఎస్ఐ గారికి ఉండే. అయితే లాస్ట్ పోయే టైంలో కూడా ఈయనే ట్రాన్స్ఫర్ అయినాక కూడా ఏం చేసిండు, మా జమ్మికుంట ట్రాన్స్ఫర్ అయ్యిండు. జమ్మికుంట ట్రాన్స్ఫర్ అయినా కూడా ఆయనే రెండో తారీఖు అయ్యిండు ఆల్రెడీ.
నాలుగో తారీఖు నా ఇంటికి రావడం జరిగింది. పది గంటలకు ఫోన్ చేసిండు నాకు. పది గంటలకు ఫోన్ చేస్తే, సార్ నాకు కొంచెం ఫీవర్ వచ్చింది, ఒక్కనే ఉన్నా ఇంట్లో, నేను వస్తాను మూడు గంటల వరకు వచ్చి మీకు చూపించుకొని మళ్ళీ నేను పోతా సార్, ఎవరు నడిపేటోళ్ళు కారు నడిపేటోళ్ళు లేరు సార్ అని చెప్పిన. సరే అన్నాడు. గంట వరకు నా ఇంటికి వచ్చిండు. లేలే అని చెప్పిండు. లేలే అని చెప్పేసి ఏం చేసిండు ఆయన, సార్ నేను అంటే నేను ఏడు బాత్రూమ్ కాడికి పోతే బాత్రూమ్ కాడికి రావడం, ఎక్కడికి పోతే అక్కడికి అడ్డం తిరగడం, అది అది సీసీ కెమెరా ఉండేప్పటికే రికార్డ్ అయింది అది. లేకపోతే నేను అది కూడా అది కాకపో అది ఎక్కడికి ఓనియకుండా చేస్తే ఒకరిని పిలుచుకొని డ్రైవర్ తీసుకొని పోయినా. అలా ఒక కానిస్టేబుల్ ఎక్కించిండు, ఏదో తీవ్రవాది అన్నట్టుగా నక్సలైట్ అన్నట్టుగా ఎక్కించిండు. ఎక్కించి నేను జాగిరిపల్లె సైదాపూర్ పక్కకు పోగానే వామితి ఒకసారి అయింది, మళ్ళీ సైదాపూర్ పోగానే మళ్ళీ ఒకసారి వామిటింగ్ అయింది. అయిన వాళ్ళు అక్కడ పడిపోయినట్ట. రెండు వందల ఇరవై బీపీ అయిన తర్వాత నాకు ఆయన ఆర్ఎంపీ డాక్టర్ చూసిండు, నాకు ఒకటి ట్యాబ్లెట్ నోట్లో పెట్టిండు. అక్కడ నుంచి హుజురాబాద్కు పోయినా, హుజురాబాద్కి వెళ్ళి నాకు హైదరాబాద్కు నన్ను తీసుకుపోయినారు. తీసుకుపోయిన తర్వాత మొన్నటిదాకా ట్రీట్మెంట్ జరిగింది. ఇప్పటికి కూడా ఏంటి అంటే మెడిసిన్ వాడుతున్నా. ఈ స్టంట్ అనేది నీకు ఇంకొక పది రోజుల తర్వాత వేద్దాము, ఈ మెడిసిన్ వాడు అని చెప్పి నన్ను మొన్ననే, నేను వచ్చింది కూడా మొన్ననే హాస్పిటల్ నుంచి రావడం జరిగింది. ఇటువంటి వ్యక్తిని మళ్ళీ జమ్మికుంట కేసి, ఇంకా ఇక్కడ కాదు, ఆయన రాయికల్ని చేసిన కథలు కూడా ఉన్నాయి బాగానే, అక్కడ కూడా మనోళ్ళు ఉన్నారు. రాయికల్లు అంటే ఇక్కడ జగిత్యాల దగ్గర అక్కడ కూడా బాగా చేయడం జరిగింది ఈ ఆరోగ్యం అన్నట్టు. ఆయన అక్కడికి వెళ్ళి ఇక్కడే భూదందాలే చేసిన ఆడ కూడా, మళ్ళీ ఇక్కడికి వచ్చినా కూడా ఈ భూదందాలే బాగా చేయడం జరిగింది. ఈ భూద భూదందాలు అనేది ఇక్కడ చేసి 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 ఆఖరి విసిగి వెళ్ళి ఆయన పడవలు పెట్టుకున్న రోజులు వచ్చినాయి. ఇక్కడ అందరి ఇక్కడ ఉన్నోళ్ళు బాధులందరూ పడవలే ఉన్నారు, ఇంకా ఉన్నారు, ఇంకా మండలంలో చాలామంది ఉన్నారు. ఇంకా ఇప్పుడు ఏంటంటే కొందరిని పోనీయకుండా అది చేయడం, ఆగబట్టడం, లీడర్లతోటి ఇవన్నీ చేయడం, ఇగో ఇట్లా చేయడం జరుగుతుంది. ఆయన ట్రాన్స్ఫర్ అయినా కానీ జమ్మికుంట ట్రాన్స్ఫర్ అయినా కానీ ఇక్కడికే మళ్ళా ఆయనే మళ్ళా అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయినా కానీ ఇప్పుడు ఇక్కడ ఫోకస్ పెట్టి ఇక్కడ వాళ్ళకు కూడా మళ్ళా అది చేస్తుండు. ఎందుకంటే ఏసీపీ మా అటాచ్ ఉంటుంది కాబట్టి, జమ్మికుంటకు అటాచ్ ఉంటుంది కాబట్టి అది చేసిండు కాబట్టి మళ్ళీ ఇక్కడికే అది చేయడం జరిగింది. ఈయన ఇక్కడ నుంచి కూడా పైరోలు చేయడం జరుగుతుంది మా సైదాపూర్కి. ఆయన సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను నేను. పేరు భాస్కర్ రెడ్డి, జునుంతల.
నమస్కారం. సైదాపూర్ మండల్ రాములపల్లె గ్రామం. మా గుడిసారు శివార్లో మాకు ల్యాండ్ ఉంది, మూడు ఎకరాలు. మా మర్దులకు ఇచ్చారు మూడు ఎకరాలు ఉంది, మాకు మూడు ఎకరాలు ఉంది. అయితే వాళ్ళు ఏం చేశారంటే గత పదేళ్ళ నుంచి వాళ్ళు బెదిరించుకుంటూ చెరకురం ఎక్కువ దున్నుకుంటారు సార్. ఆ ఉన్న ఎకరంలో కూడా మమ్మల్ని దున్ననిచ్చడం లేదు, రానిచ్చడం లేదు. మేము దున్నటానికి పోతే ట్రాక్టరు మర్రగొట్టుడు, ట్రాక్టర్లు బెదిరించుడు, సంపుతామనుడు, కొడతామనుడు, ఇట్లే జరుగుతుంది సార్. జరిగిన తర్వాత మేము డిఐ కట్టినాం, గెట్లు ఎడగొట్టిరు, డిఐ కలిసినాం. డిఐ వచ్చి పంచనామా చేసిండు సార్, కొలిచిండు, సర్వే చేసి కనీళ్ళు బాతిండు. అవి ఆరోగ్యం వచ్చేదనక కూడా రెండు వేల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు ఉంచిరు. ఇది కనీళ్ళు మా మర్దులు ఉంచిరు.
ఎస్ఐ గారు. అయితే రెండు వేల ఇరవై పదహారులో కొలిచిన భూమిని ఇరవై ఒకటి వరకు ఉంచిరు కనీలు కనీలు వీకేసిరు. ఆరోగ్యం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం కలిసిరో పీకేసిరు, కనీలు వీకేసిరు. డిఐ కొలిచిన కనీలు వీకిరు సార్. మరి ఇది ఎంతవరకు న్యాయం, ఒకసారి మాకు న్యాయం చేయరని పోతే పిలిచిండు పిలిచిండు అడిగిండు, ఏం మాట్లాడుకున్నారో తెలియదు సార్. కథం మమ్మల్ని బెదిరించడం స్టార్ట్ చేసిండు. అది మీ భూమే కాదు, వాళ్ళ కబ్జాలు ఉంటే వాళ్ళదే భూమి అంట. ఆర్డర్ దీపమన్నాడు. ఆర్డర్ తెచ్చినాం సార్ కోర్టు పోయి. కోర్టు ఆర్డర్ను పక్కకు పెడతాండు, పట్ట పాస్బుక్ను పక్కకు పెడతాండు, ఇక మమ్మల్ని కూడా దూసాయిస్తాండు. వేరే అతనితో అన్నాడట, ఆమె ఏమన్నా ఇత్తది ఆమెకు న్యాయం చేయరు సార్, ఇట్లా పద్ధతి కాదు, వాళ్ళు చాలా హింస పెడతారు, మర్దులు చేస్తారంటే మీరు చేయకపోతే ఎట్లా సార్ అని అంటే, లేదు ఆమె ఏమన్నా ఇత్తనే తిన్నాడా నేను అని అన్నాడట. మరి ఇత్త తిన్నాడా అంటే ఇత్త తీసుకుంటాడా అన్న అని అడిగితే సరే అడుగుతా అన్నాడు. అడిగిండట. అడిగితే యాభై వేలు ఇవ్వను, ఆమె చాలు చేస్తా అన్నాడట. నమ్మిన సార్ నేను, నమ్మి భూమి దున్నుకోకుండా బయట కైకిలు కూలి చేసుకొని అప్పు తెచ్చి యాభై వేలు ఇచ్చిన. చేస్తాడు కావచ్చు, చాలు చేస్తాడు కావచ్చు, మూడు ఎకరాలకు లాస్ అవుతానా చెడిపోతానా ఆలోచన పడి ఇచ్చిన, అప్పు తెచ్చి ఇచ్చిన. ఇస్తే కూడా ఆయన కథ మళ్ళీ కథ మొదటికి వచ్చింది. మేము ఇచ్చిన తర్వాత ఎదుటోళ్ళకు తెలియవచ్చు, వాళ్ళు ఎక్కువ ఇచ్చిర్రు. ఎక్కువ ఇచ్చిన తర్వాత వాళ్ళకే సపోర్ట్. ఫస్ట్ ఎట్లా మాట్లాడుతాడో పైసలు తీసుకున్నాక కూడా అటే మాట్లాడిండు, అటే మాట్లాడు బెదిరించుడు. ఈయన ఇట్లా అంటాడని చెప్పి ఆర్డరు మన ఈ పంచనామా పేపర్ పట్టుకొని సిఐ దగ్గర పోయినాం, ఏది పులి వెంకట్ సార్ దగ్గర. ఆయన కూడా కథం పేపరే చూసలేదు, ఇసిరి కొట్టుడే, ఇది ఏం ఆర్డరే, పడాలతో ఆర్డర్, ఇది ఆర్డర్ పట్టుకొని వచ్చినవా, అది వాళ్ళదే భూమి. ఎట్లా సార్ కోర్టు ఆర్డర్కు విలువ లేదా సార్, పంచనామాకు విలువ లేదా సార్, మా పట్టా పాస్బుక్కు విలువ లేదా సార్, వాళ్ళ నోటి మాటకు కాసు కబ్జాకే విలువ ఉన్నదా సార్? వాళ్ళకు మూడు ఎకరాలు లేకపోతే అడగండి సార్, వాళ్ళ మూడు ఎకరాలు ఎవరే వాళ్ళకే ఉన్నాయి, మా మూడు ఎకరాల మీద దౌర్జన్యం చేస్తారు సార్. మీకు చెప్పుకున్నంత మీరు ఇట్లా అంటే మేము ఏం చేయాలి సార్ సామన్న అంటే బెదిరించుడు ఆయన కూడా, ఇది భూమే కాదు, అందులో అడుగు పెట్టకు, మంచిగా ఉండదు, అట్రాసిటీ కేసు పెడతా, ఏం మాట్లాడుతానని నడు బయటికి నడు, భూమిలో అడుగు పెట్టగానే బెదిరించిండు సార్. ఏం చేయాలా మేము ఇక సావన్నా బతకన్నా ఆలోచన ఇక మాకు మనసు మొత్తం కరిగిపోయింది సార్. ఇక ఏం చేయాలన్న ఆలోచన కూడా ఏం వస్తలేదు. అడ్వకేట్ దగ్గర పోయినాం. అడ్వకేట్ దగ్గర పోతే ఆయన అమ్మ ఇక నువ్వు సావాలన్న ముచ్చట మర్చిపో, సావకు, సరే ప పదేళ్ళ నుంచి నష్టపోయినావు కదా, మనం లీగల్గా పోదాం, కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది కదా, సరే ఇంకా మనకి ఇంక పోలీస్ ప్రొటెక్షన్ కూడా తీసుకుందాం, ఇంకా చచ్చుడు ముచ్చట పెట్టక మా ల్యాండ్ వాళ్ళకి భయపడి సత్తే ఎట్లా అనేది ఒక మన అడ్వకేట్ ధైర్యం చెప్పిండు. ఇంతకు ముందు ఉన్న ఎస్ఐలు ఇట్లా చేయలేదు సార్. ప్రశాంతరావు ఉన్నాడు, ఆయన కట్టుసలా ఉండా, శ్రీధర్ సారు మామిన వాళ్ళు దౌర్జన్యంగా పెట్టిన కేసులు కూడా ఆయన కొట్టేపిచ్చిండు మా మరుదులతోటి. ఆ ఉన్న ఎస్ఐలకు ఇప్పటికి కూడా మేము మొక్కుకుంటున్నాం, శ్రీధర్ సారుకు ప్రశాంత సారుకు, ఆయన వాళ్ళ కట్టుసలా వాళ్ళకు మాకు న్యాయం చేసిరు, మమ్మల్ని ఇంత దౌర్జన్యం చేయలేదు వాళ్ళు. వాళ్ళు ఏమంట వేయరో ఈ ఆరోగ్యం వచ్చిన కాంచెల్లి మండలంలో విచ్చలవిడి అయిపోయారు సార్. మొత్తం లంగలు దౌర్జన్యానికి ఎగబడ్డారు, మొత్తం విచ్చలవిడి అయ్యారు. ఈయన సపోర్ట్ చూసుకొని అమాయకులతోటి ఆడుకుంటారు సార్. తెలివి కాళ్ళదే రాజ్యం అవుతుంది మండలంలో. దయచేసి ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నామంటే అమాయకులను ఆలోచించి ఉన్నదా లేదా వాళ్ళకు పట్టా అని చూసి పరిశీలించి మాకు న్యాయం చేయి, ఎవ్వల భూములు వాళ్ళకి ఇప్పించమని ప్రభుత్వాన్ని కోరుతాను సార్. చాలా మంది పోలీస్ స్టేషన్కి వచ్చి ఆరోగ్యం వచ్చిన కాంచెలి రెండు సంవత్సరాల నర నుంచి కంటి నీరు పెట్టిన లేడీ లేదు, కంటి నీరు పెట్టని మనిషి లేదు. ప్రతి ఒక్కరు అమాయకులే ఏడుస్తారు సార్. ఇప్పటికి కూడా ఆయనే పోయిండు సార్,
ఈరోజు ఏం చేసిరమ్మా?
రోజు వచ్చి ఏం చేసారు మీరు ఇక్కడ?
మేము చీపీకి కలిసినాం సార్.
ఆ, ఆ,
చీపీకి ఆయన ట్రాన్స్ఫర్ అయ్యింది కదా, ఇకనన్నా న్యాయం జరుగుతుంది కావచ్చు. చీపీ దగ్గరకు వచ్చినాం.
ఆ,
సిపి ఏమన్నాడు కదా అంటే, నేను ఏసీపీకి చెప్తామా, ఏపీ ఏసీపీకి చెప్పి మీకు కాగితాలన్నీ పరిష్కరించి మీకు చాలు చేస్తానండి పొమ్మని అన్నాడు సార్.
ఆ.
ఇక ఏం కలిసినాం సార్, చీపీని కలిసినాం సార్.
ఇవాళ కలిసారా మరి మీరు? ఎవరిని కలిసారు? ఆ.
ఇక ఆయన ఏం చేస్తాడో ఇక చూస్తే కొంచెం తెలుస్తుంది కదా సార్. అందుకే ఇక మా బాధ అయితే ఘోరంగా ఉన్నది సార్. మండలంలో ఆయన అచ్చుడు మొత్తం ఇంతవరకు గత ఇరవై ఐదేళ్ళ నుంచి కూడా ఇసొంటి ఎస్ఐ రాలే, ఇసొంటి ఎస్ఐని మేము కూడా చూడలే. చాలా.
ఎడికి పోవుడే
ఆడికి ఇప్పుడు
వాళ్ళు గిట్ల పోదాం అంటారు, గట్టకెళ్ళి గిట్ల పోదాం అంటారు.
ఇప్పుడు మీరు ఒకటి ఇటండి, మీరు ఇటండి.
పోరా మీరు ఇద్దరు అక్కడ పోరి, ముగ్గురు పోరి. మళ్ళీ పోరి. ఏం మీరు గుర్రకాడ పోతారు అన్నారు, పోరి.
బీఆర్ లక్ష.
బీఆర్ వాళ్ళు ఆడిపో పోరును పోరు ఉన్నప్పుడు వచ్చిన రాకడ నేను అప్పుడు వచ్చిన రాకడ నేను
ఈయన ఈయన పెట్టింది, ఈయన పెట్టుకున్న మధ్యలో
అప్పుడు ఈ పటేలే ఆవులు
ఇప్పుడు అన్న షెడ్ ఎక్కడ నేను బెదిరించి కట్టుకున్నానని చెప్తాను. ఇప్పుడు నా దాంట్లో అక్రమంగా కట్టిండు, బెదిరించి అంటుండు.
పర్మిషన్ గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇస్తారు ఉంటే
ఆయనే కట్టిండు, ఆయన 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 ఈడ కూర్చొని పైసలు పంపితే కట్టిండు. ఈ అబద్ధం ఆడటంతో ఏం మాట్లాడతాం సార్? అది ఏమున్నా లాలూచిగా దిగజారినప్పుడు ఏం మాట్లాడలేం.
రెండు సంవత్సరాలు పాలు పాలు మాడికాయ పోయింది. రెండు అయితే
మల్లేష్ నువ్వు కూడా పో, నువ్వు కూడా పో సార్.
నాకైతే ఆటోలు ఎత్తుకుపోయింది.
నిన్ను కాదు మల్లేష్.
ఎందుకే ఎవరైనా పోవాలా
అప్పుడు ఉండే ఈ మోహనం.
అంటే
బతాయి కానీ పోసిండు ఒకసారి మూడు పోసిండు కూడా నేను బండి ట్రాక్ ఉన్నది
వాళ్ళు చెప్పేటి అన్నీ మీరు రికార్డ్ చేసుకోవాలి. మీకేం చెప్తారో వాళ్ళకేం చెప్తారో తెలుస్తుంది. మీ సాటికి ఏం చెప్తారు, మీ ముందర ఏం చెప్తారో తెలుస్తుంది. అప్పుడు చేసుకోవాలి రికార్డ్, మీరు ఇప్పుడు కాదు.
రికార్డ్ అవసరం లేదు. నేను అందుకే నేను సార్ని అడుగునన్నా రికార్డ్ అది అవసరం మీ అంటే మీరేమన్నా చేసుకుంటే
నేను ఎందు నేను ఎందుకన్నా అంటే ఇప్పుడు ఏం చెప్తారు వీళ్ళు ముఖం ముందట, మీరు లేనప్పుడు సాటికి ఏం చెప్తారు అనేది సార్ విజయ్ గారు చెప్తారు కదా, సార్ మీ తర్వాత ఏం చెప్తారు, మీ ముందు ఏం చెప్తారు.
అంతే అంతే తెలుసుకున్నా తప్ప.
అందుకే ఇప్పుడు అడిగి తెలుసుకోండి సార్, మాట్లాడు మాట రికార్డు కూడా చేసుకోవడం అన్నది. అందుకే
సార్లు రికార్డు చేస్తాం అంతే.
ఎట్లా వీళ్ళు మీ ముందు ఒక మాట, మీ తర్వాత ఒక మాట చెప్తారు కదా, అట్లా ఇట్లా ఉంటుంది ఎవరని అట్లా అందుకే అడుగున్నాను, ఇప్పుడు తెలుసుకోరా అన్న.
అంటే కానీ అంటే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఇప్పుడు సార్ నేను సార్ తోటి అనేది అదే, నేను ఇక్కడ దాకా కూడా రాను సార్, పక్క పంటలో నెంబర్ ఇస్తా. నేను ఆడ ఏం చేసినా నేను చెడు చేసినా మళ్ళీ మీరు తెలుసుకోండి అని కూడా అన్నా. వద్దే ఆడ వాళ్ళని మీ ముఖం మీదకి అత్తం కదా.
పక్కకుంటే వాళ్ళు ఎవరైనా పాత ముచ్చట ఎవరైనా చెప్తారు, జరిగింది ఏందో మొత్తం అని చెప్తారు. ఉన్న ఉన్నోడు ఉన్నోడు చెప్తారు, లేనోడు లేడు చెప్తారు, లేదని చెప్తారు.
ఎన్ని రోజులు అబద్ధం ఆడతారు అట్లా అన్నయ్య? ఇదంతా మాయ చేసింది. ఇప్పుడు మాయ ఇంత జీతం ఉండి చేసినంత మోతుకులు పెట్టింది మాయే. మా నాయన ఆయన గీకైతే బొమ్మకాడు వినేది ఆ కాలంలో. మోతుకులు పెంచేసి ఇక్కడ ఇలా తాత జీతం ఉంచుకొని ఇదిగో పిల్లలకు సతిలాకన్నాడు ముదవారనే పేరు పోయింది అంటానా.
భూమే సార్ ఉండే వీళ్ళు గుద్దాలు అనుకున్నారు.
కానీ
భూమే సార్ ఉండే
భూమి ఏదైనా ఉంటే ఆ కథ వేరే ఉంటుంది. ఇదానికి ఇవన్నీ భూమి పంచాయతీ వస్తాయి.
యావా సినీ పాటి అని ఉద్దరు ఉత్సవించుకుని నేను ఆయన ఉన్నా ఇట్టే భూమి బీడుంటే.
భూమి భూమి కత్తి ఇట్లా ఉండవు, పంచాయతీ రాపు ఇట్లా.
మీరు మందు తాగడానికి కారణం ఏంటిది?
నన్ను రెండేళ్ళ నుంచి అరిగోస పెట్టుకుంటాడు పెరమల్ల రాజబాబు అనేటోడు.
ఎవరు? ఏం పేరు?
పెరమల్ల రాజబాబు.
ఆ,
నాది ఒక ఎకరం అమ్మితే అమ్మి నేను ఒక ఎకరం రాసిస్తే మూడు ఎకరాలు దిద్దిండు. దాన్ని దొంగ వారు చేసుకున్నాడు.
ఆ,
ఆ కాగితాలు ఆ ఒక్క ఎకరం అమ్మింది సుధా నా దగ్గర ఉన్నది కాగితం.
ఆ,
అది పోలీస్ స్టేషన్కు ఆరోగ్యం దగ్గర తీసుకపోతే దాటేస్తాడు ఆరోగ్యం ఎస్ఐ.
ఆ, ఆ,
వారి పాస్బుక్ నువ్వు దగ్గర ఎక్కించాలి అంటాడు.
ఆ, ఉమ్,
ఆయన పట్టించుకుంటలేడు. ఇక మీరే దిక్కు నాకు.
ఉమ్, ఆ, ఆ,
నేను అందుకే మందు తాగిన రెండు ఏళ్ళ నుంచి పెరమల్ల రాజబాబు అనేటోడు గోస పెడుతున్నాడు.
ఆ.
అందుకే నేను మందు తాగిన.
ఏం పేరు ఆయన పేరు?
పెరమల్ల రాజబాబు.
పెరమల్ల రాజబాబు అనేటాయన నీ
నాది మూడు ఎకరాలు పట్ట చేసి ఆరు ఆరు చేసుకున్నాడు.
నీకు తెలియకుండానే పట్టా చేసుకున్నాడా?
చేసుకున్నాడు. ఒక ఎకరాన్ని మూడు ఎకరాలు దిద్ది
ఒక ఎకరాన్ని మూడు ఎకరాలని దిద్దుకున్నాడా?
దిద్దుకున్నాడు.
ఆ,
ఆ ఒక ఎకరం వాడికి అమ్మిన కాగితం నా దగ్గర ఉన్నాయి.
ఆ.
అవి పట్టుకొని పోలీస్ స్టేషన్ పోయినా.
నువ్వు ఇప్పుడు అందుకే తాగినావు మందు?
అందుకే ఆయన నాకు దయచేసి నా పొలం నాకు ఇప్పించగలరని మనవి చేస్తాను, కోరుకుంటాను.
ఆ, ఆ, ఆ. సరే.